Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే 52 రొటీన్ అనమాట. సో ఆ రొటీన్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. So నిన్న చూపించాను కదా నా weight loss, last 50 డేస్లో ఎంత weight loss అయ్యాను అనేది. సో నియర్లీ 10 kgs దాకా అయితే weight loss అయ్యాను. చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా ఈ రోజు కూడా ఎర్లీ మార్నింగ్ లేచాను అనమాట. లేచిన తర్వాత ఇంకా చియా సీడ్స్ తాగాను, chia seeds drink. So chia seeds drink తాగిన తర్వాత వర్కౌట్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ ఈరోజు ఏంటంటే వర్క్ ఫుల్గా ఉంది, అసలు వెంటనే ఆఫీస్కి కనెక్ట్ అయిపోవాల్సి వచ్చింది. సో ఇంకా నో వాకింగ్, నో వర్కౌట్ అనమాట యాజ్ యూజువల్. సో ఇంకా ఫైనలీ లంచ్ టైము. బట్ నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే నేను Intermittent Fasting అయితే మాత్రం పక్కాగా ఫాలో అవుతున్నాను. సో అందుకే 1 o'clockకి లంచ్ చేసేస్తున్నాను అనమాట. సో ఈరోజు మా ఇంట్లో ఏంటంటే prawns pulao and mutton curry. Mutton curry చూసారు కదా, జస్ట్ ఒక 4 పీసెస్ మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే mutton full fat కదా, సో అందుకని తక్కువే తీసుకున్నాను. ఇంక ఇదేంటంటే ఆనియన్స్ రైతా అనమాట. సో ఇదే నా లంచ్. సో లంచ్ అయితే 1 o'clockకి ఫినిష్ చేస్తున్నాను. మరి ఈవినింగ్ స్నాక్ టైంలో ఏం తింటాను అనేది అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా స్నాక్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ కలుస్తా. సో టైం 5 అవుతుంది. ఈరోజు మాత్రం కాఫీ రెసిస్ట్ చేసుకోలేకపోయాను, హెడేక్గా ఉంది. సో ఇంకా కాఫీ తాగేస్తున్నాను అనమాట, హాఫ్ కప్ కాఫీ 5 o'clockకి. సో ఇక డిన్నర్ టైంలో కదా. సో ఇక ఫైనల్లీ మళ్ళీ ఇంకొకసారి ఈటింగ్ టైం అనమాట, డిన్నర్ టైము. కరెక్ట్గా 7 o'clockకి డిన్నర్ చేసేస్తున్నాను. సో ఈరోజు నా డిన్నర్ ఏంటంటే సాంబారు. ఒక కప్ రైసే తీసుకున్నాను, బట్ ఎక్కువ సాంబారు అండ్ వెజ్జీస్ వేసుకున్నాను అనమాట. అలాగే కొద్దిగా మటన్ పెట్టుకున్నాను పక్కన నంచుకోవడానికి. సో ఇదనమాట నా డిన్నర్. సో చపాతీ అయితే తినలేదు, జస్ట్ సాంబార్ రైసే తినేస్తున్నాను అనమాట. సో చూద్దాం రేపటి నుంచి అయినా అసలు చపాతీలు చేసుకుంటానా లేదా అనేది. సో చూసారు కదా, మార్నింగ్ నుంచి అయితే వాకింగ్ వర్కౌట్ చేయలేదు, డిన్నర్ తర్వాత చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇది, నా weight loss జర్నీలో డే 52 రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye.
Weight loss జర్నీలో ఏంటంటే వాటర్ చాలా ఇంపార్టెంట్. వాటర్ తక్కువ తీసుకుంటే కనుక డీహైడ్రేట్ అయిపోతాం అనమాట. సో అందుకే వాటర్ ఖచ్చితంగా 3 లీటర్స్ దాకా తీసుకుంటున్నాను. సో ఈ రోజు కూడా 3 లీటర్స్ తాగాను అనమాట. ఈ బాటిల్ ఏంటంటే 1.5 లీటర్ బాటిల్. సో ఇంచుమించు 2.5 బాటిల్ దాకా తాగేస్తున్నాను. అండ్ అలాగే ప్రతిరోజు లాగే ఈ రోజు కూడా ఒక గ్లాస్ నిండా మజ్జిగ తాగాను అనమాట. మజ్జిగ తాగితే ఏంటంటే కడుపులో చాలా చల్లగా ఉంటుంది. లైక్ ఏదైనా స్పైసీ ఫుడ్ లాంటిది తిన్నా కూడా అసలు ఏమీ ఇబ్బందిగా అనిపించట్లేదు. ఈ మజ్జిగ తాగుతున్నప్పటి నుంచి నాకు హార్ట్ బర్న్ కూడా చాలా తగ్గిపోయింది అనమాట. అందుకే ఈ రోజు కూడా ఏంటంటే ఒక గ్లాస్ నిండుగా మజ్జిగ తాగాను పడుకునే ముందు. Weight loss జర్నీలో ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వాకింగ్ కానీ వర్కౌట్ కానీ చేయాలన్నమాట. మీరు డైటింగ్ ఎంత ఫాలో అయినా కూడా వాకింగ్ కానీ వర్కౌట్ కానీ చేయకపోతే అంత బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉండవు. సో నేను చూసారు కదా, ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి అసలు వాకింగ్ లేదు, వర్కౌట్ లేదు. సో అందుకే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట.
ఇండోర్ వాకింగ్, అవుట్డోర్ వాకింగ్ అయితే వెళ్ళట్లేదు. సో ఇండోర్ వాకింగే చేశాను అనమాట. సో చూసారు కదా, సక్సెస్ఫుల్గా 2 కిలోమీటర్స్ అయితే వాక్ చేశాను అనమాట. మాక్సిమం 3 కిలోమీటర్స్ అయినా వాక్ చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటుంది, బట్ కుదరలేదు.